బలమైన దేహం కావాలన్నా, మెదడు పనితీరు బాగుండాలన్నా, రోగనిరోధక శక్తి పెరగాలన్నా ఏం తినాలనే దానిపై ఫిట్నెస్ కోచ్ డాన్ గో తన ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఓ వీడియోను పోస్ట్ చేశారు. సూపర్ ఫుడ్స్ను తన డైట్లో చేర్చుకున్నట్లు ఆయన వీడియోలో వెల్లడించారు. ఇంతకీ ఆ సూపర్ ఫుడ్స్ ఏంటి, వాటి వల్ల కలిగే ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. సూపర్ ఫుడ్ జాబితాలో ముందుగా చెప్పుకోవాల్సినవి గుడ్లు. పలు పోషకాలు, విటమిన్లతో నిండిన గుడ్లను తినటం వల్ల శరీరానికి అవసరమైన ప్రోటీన్, విటమిన్లు, ఖనిజాలు లభిస్తాయి. అలాగే రోజు బ్లూబెర్రీస్ తినడం వల్ల రక్తపోటుకు చెక్ పెట్టొచ్చు. దీనివల్ల గుండె జబ్బుల ముప్పు గణనీయంగా తగ్గుతుంది. బ్లూబెర్రీస్లో ఉండే calcium, phosphorus, iron, magnesium, manganese, zinc ఇంకా విటమిన్ కే జ్ఞాపక శక్తిని మెరుగుపరచడంలో సహాయపడతాయి. సూపర్ ఫుడ్ జాబితాలో మూడవది సాల్మన్ చేప. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉండే ఈ చేపలు తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. సూపర్ ఫుడ్ జాబితాలో నాలుగవది కివి పండు. విటమిన్ సి పుష్కలంగా ఉండే ఈ పండు తింటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. నారింజ పండు కంటే ఎక్కువ విటమిన్ సి ఉండే ఈ పండు గొప్ప యాంటీ ఆక్సిడెంట్గానూ పనిచేస్తుంది. రక్తంలో తగినన్ని తెల్ల రక్త కణాలు ఉండేందుకు కివి పండు వినియోగం దోహదపడుతుంది. క్యాబేజ్ కుటుంబానికి చెందిన బ్రాకలీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. వండుకుని లేదా పచ్చిగా తిన్నా మంచిదే. దీనిలోని విటమిన్ కే, కాల్షియం ఎముకలను బలోపేతం చేయడమే కాకుండా ఇందులోని అధిక ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఆకలిని నియంత్రించి బరువు పెరగకుండా సహాయపడుతుంది.